సిద్దిపేట జిల్లా ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్తో కేటీఆర్, హరీష్ రావు భేటీ అయ్యారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అనుసరించాల్సిన రోడ్ షోలు, ప్రచార వ్యూహంపై చర్చిస్తున్నట్లు సమాచారం. తాజా రాజకీయ అంశాలు, పార్టీ ఫిరాయింపులపై కూడా చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచార వ్యూహాలపై రేపు ఇన్ఛార్జ్తో కేసీఆర్ సమావేశమై వారికి దిశానిర్దేశం చేయనున్నారు. సిద్దిపేట జిల్లా ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్తో కేటీఆర్, హరీష్ రావు భేటీ అయ్యారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అనుసరించాల్సిన రోడ్ షోలు, ప్రచార వ్యూహంపై చర్చిస్తున్నట్లు సమాచారం. తాజా రాజకీయ అంశాలు, పార్టీ ఫిరాయింపులై కూడా చర్చిస్తున్నట్లు సమాచారం. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లారెడ్డి అందిస్తారు. మల్లారెడ్డి, చెప్పండి, ఇక కేసీఆర్ అయితే కేటీఆర్, హరీష్ రావుతో భేటీ అయ్యారు. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల గురించి ఆయన చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
Good afternoon Sindhu. ఈ రోజు ఉదయం నుంచే ఏదైతే గజ్వేల్లోని ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రంలో మాజీ సీఎం కేసీఆర్ తో ఇటు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు భేటీ అయ్యారు. ఈ భేటీ కూడా ప్రాధాన్యత సంతరించుకుంది. జూబ్లీహిల్స్ ఏదైతే ఉప ఎన్నిక నవంబర్ 11న జరిగే ఉప ఎన్నికల్లో అనుసరించాల్సిన విధాలు ఎలా ప్రచారం చేయాలి, ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఏ విధంగా తీసుకెళ్లాలనే అంశాలపై కూడా చర్చించినట్టు సమాచారం. అదేవిధంగా నిన్ననే ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక యొక్క నామినేషన్ల పర్వం ముగిసిందో, ముగిసిన తర్వాత స్టార్ కంపెనీల జాబితా కూడా 40 మందితో కూడిన జాబితాను పార్టీ ప్రధాన కార్యదర్శి సామ భరత్ కుమార్ కూడా లిస్టు విడుదల చేసి ఎలక్షన్ కమిషన్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో మెయిన్ గా నంబర్ 1 లో కేసీఆర్ పేరు కూడా ఉండడం జరిగింది. కేసీఆర్ తో పాటుగా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, పార్టీకి సంబంధించిన బాధ్యులు కూడా నియోజకవర్గంలో ఉన్న అన్ని డివిజన్లకు కూడా ఇన్ఛార్జీలను స్టార్ కంపెనీలో పెట్టడం జరిగింది. ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సిట్టింగ్ స్థానం కాపాడుకోవడానికి వాళ్ళు ఏదైతే 10 ఏళ్ల కాలంలో అనుసరించిన విధానాలపైన చర్చించిన కూడా సమాచారం. ఇదే కాకుండా ఏదైతే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఉన్నారో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే పైన మొన్నటి వరకు కూడా ఏదైతే స్పీకర్ ముందు విచారణకు హాజరయ్యారో అదే అంశం పైన కూడా ఇంకా చర్చిస్తున్నారు. అదే అంశంతో పాటుగా ఈ రానున్న తాజా రాజకీయ పరిస్థితులపై కూడా చర్చిస్తున్నట్టు కూడా సమాచారం ఉంది సింధు.
మల్లారెడ్డి, ఇప్పుడు కేసీఆర్ అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బయట రాలేదు. అలాగే చర్చలు, సభలు కూడా చాలా తక్కువగా పెట్టారు. దానికి సంబంధించి ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో బయటకు వచ్చే ఛాన్స్ ఉంది, ప్రచారం చేసే ఛాన్స్ ఉంది అన్నట్టు కూడా కొందరు అంటున్నారు. అలాగే అలాంటిదేమీ లేదు అన్నట్టు కూడా కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఏదైతే స్టార్ కంపెనీల జాబితాలో కేసీఆర్ యొక్క పేరు చేర్చడంతో కేసీఆర్ కూడా ఉప ఎన్నిక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రచారం చేయడానికి వస్తున్నట్టు కూడా సమాచారం ఉంది. అంతేకాకుండా ముందుండి ఏదైతే ఈ యొక్క ఉప ఎన్నికల్లో పార్టీ బాధ్యతలతో ముందుండి ప్రచారం నిర్వహిస్తానని కూడా సమాచారం ఉంది సింధు. తప్పకుండా వస్తాడనే అదే పార్టీ శ్రేణులు కూడా భావిస్తున్నాయి సింధు.
జూబ్లీ హిల్స్ లో ఇక సిట్టింగ్ సీటు బీఆర్ఎస్ గెలుచుకుంటుందా, లేదంటే కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ అయితే నిలబెట్టింది, ఇటు ఎంఐఎం కూడా కాంగ్రెస్ కి సపోర్ట్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనుకోవచ్చు?
బీఆర్ఎస్ పార్టీ ఏదైతే మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆకస్మికంగా మరణంతో రావడంతో కొంతవరకు సానుభూతితోనే బీఆర్ఎస్ పార్టీ ఆధారపడింది. అంతేకాకుండా 10 సంవత్సరాల కాలం పాటు వాళ్ళు చేసిన అభివృద్ధితో పాటు ప్రభుత్వ వ్యతిరేక విధానాలను కూడా తీసుకెళ్లి ప్రజలకు తీసుకెళ్లి గెలిచేయడానికి తన ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంది. ఇటు కాంగ్రెస్ పార్టీ చూసినట్లయితే అధికారంకి వచ్చిన 2 సంవత్సరాలలో కూడా వాళ్ళు చేసిన అభివృద్ధి పనులను వాళ్ళు కూడా నవీన్ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం జరిగింది. అయితే నవీన్ అభ్యర్థిత్వాన్ని ఎవరైతే వ్యతిరేకించారో వ్యతిరేకించిన ఆ టికెట్ ఆశించి భంగపాటు నాయకులకు కూడా ఇటు కాంగ్రెస్ అధిష్టానం కూడా వాళ్ళను బుజ్జగించే ప్రయత్నాలు కూడా చేస్తుంది. ఇటు ఏదైతే బీజేపీ పార్టీ లంకల దీపక్ రెడ్డి కూడా అనౌన్స్మెంట్ జరిగింది, అతను కూడా నామినేషన్ వేయడం జరిగింది. ఇటు 3 పార్టీల మధ్య కూడా ముమ్మర పోరు కొనసాగుతుందని చెప్పవచ్చు. ఏదేమైనా బీఆర్ఎస్ పార్టీకి సానుభూతి పవనాలు వీసే అవకాశం ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. Sindhu.
Right, thank you Mallareddy.